వెల్కమ్ టు ఎన్ఆర్ న్యూస్ జగిని టెక్స్టైల్స్ వారి ఆలివ్స్ డెంటల్ వరల్డ్ ప్రథమ వార్షికోత్సవంలో పాల్గొన్న శాసనమండలి చైర్మన్ జగిని వారి ఆలివ్స్ డెంటల్ వరల్డ్ ప్రథమ వార్షికోత్సవం హైదరాబాద్ మాధపూర్లో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు శాసనమండలి చైర్మన్ జ్యోతి ప్రజ్వాలను చూసి హాస్పిటల్లో సందర్శించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ మహానగరంలో ఆలివ్స్ డెంటల్ వారు కొత్త టెక్నాలజీ మిషనరీతో ట్రీట్మెంట్ చాలా చక్కగా మంచి అనుభవం గల డాక్టర్లతో దంత వైద్యశాలను నడిపిస్తున్నారని ఇంకా చాలా అభివృద్ధి చెందాలని భగవంతుని ఆశస్సులు ఉండాలని తెలిపారు लवली मतलब मतलब आउगा एंगल्स सर बाइटा चूसेन कुरा एंगुलस हुन्छ सर केम कुडी छ सर एक्चुअली मतलब मतलब डबल मतलब कन्फ्युजन हुन्छ सर एभ्री मन्दन एमएम अफ टूथ इन ऑल एंड हेदर टोनीडा ओके ए मोड रिपन्स विथ माइक्रोस्कोप सर हु कैन आंसर माइक्रोस्कोप And the 3D scans, manual impressions take, but 3D still and lasers also. Hmm. We are screening the patient directly from the doctor. Scanning, evaluation, consultation, all that patient कर रहे हैं। समझे most of the patients, last stage को check कर वस्ते से, eight के treatment भाई पर रहते थे। नहीं तो, पिल्ला नहीं पिल्ला लेता, अच्छा भाई पर ही वरना

లేటెస్ట్ టెక్నాలజీతో పండ్ల ట్రీట్మెంట్ అనేటువంటిది తీర్త ట్రీట్మెంట్ అనేటువంటిది రోజు రోజుకి వస్తున్నటువంటి మార్పులు గతంలో పండ్ల గురించి కానీ కంటి గురించి కానీ పెద్దగా పట్టించుకునేటువంటి వాళ్ళు కాదు కానీ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఖచ్చితంగా పండ్ల ట్రీట్మెంట్ ఎలాంటి చిన్న ఇబ్బంది వచ్చినా చూపించుకోవడం అనేటువంటిది అత్యవసరం దాని దృష్టిలో పెట్టుకునే ఆలసిస్ ప్రత్యేకమైనటువంటి ఎక్విప్మెంట్తో లేటెస్ట్ టెక్నాలజీతో లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పెంచిన సందర్భంగా సంవత్సర కాలంలో వారు మంచి ప్రగతిని సాధించినారు వారికి నేను ఈ ప్రథమ సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా వారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా అయిపోయిందండి ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అయిపోయింది వన్ ఇయర్ తర్వాత చూస్తున్నప్పటికీ ఇవాళ హైలీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కనిపిస్తోంది అంటే ఆల్మోస్ట్ లైక్ రోబోట్ ఒక పని చేస్తుంది మనకి ఇక్కడ అన్నంత ఫీలింగ్ అండి మనకి ఇవన్నీ మనిషి చేస్తారనుకోండి బట్ ఈవెన్ దౌ ఇట్ లుక్స్ లైక్ దట్ ఎగ్జాక్ట్లీ లైక్ దట్ సో అలాంటి అడ్వాన్స్డ్ మనకి ఆలివా దగ్గర నుంచి మనకి దొరుకుతున్నప్పుడు మనం ఎందుకు వదురుకుంటాము ఎందుకు దూరం చేసుకుంటాము సో మన వరకు మనం మన ప్రతి క్షణం కూడా మనం ఏ డెంటల్ సమస్య వచ్చినప్పటికీ కూడా ఆలివానే కన్సల్ట్ చేస్తాము చెయ్యాలి కూడా మన ఆలివ్స్ డెంటల్ వరల్డ్లో ఫ్రమ్ బేసిక్ టు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ మోడాలిటీ ఫెసిలిటీస్ అందరికీ మనము సర్వీస్ ఇవ్వగలుగుతున్నాము విత్ అడ్వాన్స్డ్ త్రీ డి సిటీ స్కాన్స్ అండ్ త్రీ డీ ఇంట్రావరల్ స్కాన్స్ అండ్ విత్ లేటెస్ట్ త్రీ డీ సర్జికల్ గైడ్ ఇంప్లాండ్ ప్లానింగ్తో విత్ ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్ సర్వీసెస్ కూడా మా క్లినిక్లో అవైలబుల్ ఉన్నాయి అండ్ రీసెంట్గా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ రీఎంబర్స్మెంట్ సౌకర్యం కూడా కలదు ఈ అవకాశం అందరూ ఉపయోగించగలరు అడ్రస్ కాకతీయ హిల్స్ ఆలీవ్ డెంటల్ వరల్డ్ ఆలీవ్ డెంటల్ వరల్డ్ కాకతీయ హిల్స్ మాదాపూర్ యా ఆల్ ఇస్ డెంటల్ వరల్డ్ కాకితహిల్స్ మాదాపూర్ మేము మా హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది ఫస్ట్ యానివర్సిటీ చెప్పుకుంటున్నాము అక్రాస్ హైదరాబాద్ అందరు పేషెంట్స్కి ట్రీట్ చేసుకుంటూ ఆల్మోస్ట్ రెండు నుంచి మూడు వేల మంది పేషెంట్స్ ఆల్రెడీ ట్రీట్మెంట్ అందజేశాము మోస్ట్ బేసిక్ ప్రొసీజర్స్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఫాలో అవుతూ అందరికీ ప్రాపర్ ప్రాపర్ డెంటల్ ట్రీట్మెంట్ విత్ ఆల్ డెంటల్ సర్వీసెస్ అండర్ వన్ రూఫ్ అందజేయడం జరుగుతూ ఉంది ఈ ఆలజెంట్ వైల్డ్లో స్టేట్ గవర్నమెంట్ రీఎంబర్స్మెంట్ ఫెసిలిటీ కూడా ఉంది సో ఆల్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత రీఎంబర్స్మెంట్ చేయించుకునే అవకాశం ప్రభుత్వ గుర్తింపు ప్రభుత్వం గుర్తింపబడిన హాస్పిటల్ ప్యానెల్లో ఆక్సిడెంట్ వైల్డ్ కూడా గుర్తింపబడింది